హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ విషయం మీకు ముందుగానే తెలిసిందనుకుంటున్నా, ఎందుకంటే మీకు కనిపిస్తుంది కదా, బ్లాక్ టైగర్ పందికోన ఈరోజు సాయంత్రం ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం అయితే చనిపోవడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ ప్రతి గుండెల్లోనూ ఈ బ్లాక్ టైగర్ నిలిచిందండి ఒంగోలు బుల్స్. సో చాలా బాధాకరమైన విషయం. ఓకే, ఎందుకంటే ప్రతి అడుగుపెట్టిన ప్రతి పోటీల్లోనూ గెలిచిందండి ఈ కాడి. ఎంతోమంది ప్రజల గుండెల్లో గెలుచుకుంది. ఈ విషయం ప్రతి ఒక్కరిని చాలా బాధ కనిపిస్తుంది. ఇక మనకి పందికోన బ్లాక్ టైగర్ అయితే మనకి ఇక లేరండి. సో అది చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరిని చాలా బాధ కల్.